నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఫస్ట్ నేను ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
చూసి
అందుకే అంటారు ఎప్పుడైనా సరే తోబుట్టిన తోడు ఉండాలి అని. నల్గొండ జిల్లాలో నిజంగా మనసును కదిలించిన సిచ్యువేషన్ అది. అమ్మ చెల్లిని అమ్మొద్దు అంటూ ఆ చిన్నారి వేడుకుంటున్న తీరు ఎంత కటిక రాయికైనా కళ్ళల్లో నుంచి నీళ్లు రప్పించేస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక ఇద్దరు పసిపిల్లలను అమ్మేందుకు సిద్ధమైంది గిరిజన దంపతులు. చెల్లిని అమ్మొద్దంటూ ఏడుస్తూ బతిమలాడుతున్నది ఆ చిన్నారుల సోదరి. ఇదంతా నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ మండలం ఎల్లాపురం తండాలో జరిగింది. నలుగురు ఆడపిల్లలుండగా ఆర్థిక ఇబ్బందులతో ఇద్దరు 3 సంవత్సరాలు 4 ఏళ్ల పిల్లల్ని విక్రయించారు గిరిజన దంపతులు కొర్ర పార్వతి బాబు. ఇక దళారుల ద్వారా 3 లక్షలకు గుంటూరు జిల్లాకు చెందిన వారికి అమ్మేశారు తల్లిదండ్రులు. ఈ క్రమంలో చెల్లిని అమ్మొద్దు అంటూ అక్క వేడుకొనే తీరు చూసి కంటతడి పెట్టారు కుటుంబ సభ్యులు. ఒకటి చెప్తానమ్మా, నేనైతే గతంలో మా అమ్మమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు 6 అక్క చెల్లెళ్ళు, 4 అన్నదమ్ములు, అంటే 10-10 మంది సంతానం. అయినా వాళ్ళు ఎప్పుడూ అమ్మలేదు. నీరు పోసినవాడు నారు పోసినవాడు నీరు పోయక తప్పుతాడా? నీ బిడ్డను నువ్వే పెంచుకోలేకుండా అమ్మేస్తే ఆ బిడ్డను కొనుక్కున్న వాళ్ళు రేపు ఏదైనా చేస్తే అసలు దేనికోసం వాళ్ళు కొనుక్కుంటున్నారో తెలుసా? అసలు తల్లికి బిడ్డ ఎట్లా భారం అవుతుంది?
చాలా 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 బాధ అనిపించింది చూస్తుంటే. తోడబుట్టిన తోడు కోసమే ఆ చిన్న పాప అంత ఏడుస్తోంది. మరి కన్నావు 9 నెలలు, ఏ ఇబ్బందులు వచ్చినా అమ్మేస్తారా? అవేమైనా సంతలో పశువులా? కన్న బిడ్డలు కదా. కన్న బిడ్డలకు సంతలో పశువులకు తేడా లేకుండా చేస్తున్నారు. ఆర్థిక అవసరాలు ఎవరికి ఉండవు? ఆర్థిక అవసరాల కోసం పిల్లల్ని అమ్ముకోవడం మొదలు పెడితే ఇక ప్రతి తల్లిదండ్రులు ఇది ఒక వ్యాపారం చేసుకుంటారు. ఏమి ఇబ్బందులు? కష్టపడండి. 6గురిని 10 మందిని మేము కుటుంబ నియంత్రణే పాటించమని 6గురిని 10 మందిని కనేస్తున్నారమ్మా, వాళ్ళని పెంచుతున్నారు. నలుగురు పిల్లల్ని మనం పెంచలేమా? ఆలోచించండి. ఆ పాప ఏడుపు కూడా మిమ్మల్ని కదిలించలేకపోయిందా? అండ్ ప్రభుత్వాలకు కూడా ఒక విషయం చెప్తా ఈ క్రమంలోనే చెప్పాలనిపించి, మైనారిటీలని ఇంకొకటని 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 ఉచితాలని ఇవ్వడం మానేయండి. సరైన విద్య, సరైన వైద్యం, ఈ రెండు పేద ప్రజలకు కల్పించండి. ఈరోజు పిల్లలకి 3 పూట్ల పెట్టుకునే తిండి పెట్టుకోగలననే నమ్మకం వస్తే ఆ తల్లి అమ్మదు. సరైన ఉపాధి లేకే ఈరోజు ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి. సరైన వైద్యం అందక, పిల్లలు చదివించే స్తోమత లేక, ఇవి మీరు ఫ్రీగా ఇవ్వండి. ప్రతి ఒక్కరికి ఉపాధి హామీ కింద ఇన్ని రోజులు పని దొరికేలాగా చేయండి. కానీ ఫ్రీ బస్ అని ఇంకొకటి ఫ్రీ అని మిమ్మల్ని ఎవరు అడుగుతున్నారు? ఏది ప్రజలకు అవసరమో పేద ప్రజలకు అవసరాన్ని తీర్చండి. అప్పుడు తల్లి బిడ్డ నమ్ముకునే దుస్థితి రాదు. చెల్లి దూరం అవుతుందని ఒక అక్క ఏడ్చే సందర్భం రాదు. నిజంగా ఈ వీడియో చూసినప్పుడు నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు, కానీ ఎక్కడో మనసుకు మాత్రం చాలా చాలా బాధేసింది. చాలామంది ఇలాంటి సందర్భాల్లో వీడియోస్ చేస్తూ కొన్నిసార్లు నేను కంటతడి పెట్టినప్పుడు అక్క మీరు ఏడ్చుకుంటూ వీడియోస్ చేయొద్దు అని చెప్పారు. కాబట్టి దాన్ని అదుపు చేసుకొని చెప్తున్నాను. ఆడపిల్ల సంతలో వస్తువు కాదమ్మా అమ్మేయడానికి. ఆడపిల్ల సాధించలేనిది ఏదీ లేదు. ఈరోజు మీరు 3 పూటల అన్నం పెట్టి చూడండి, కొడుకు కంటే కూడా చాలా గొప్పగా చూసుకుంటారు ఆడపిల్లలు. ఆడపిల్ల ఒక లక్ష్మి, ఆడపిల్ల ఒక బలం, ఆడపిల్ల ఒక మానసిక స్థైర్యం. ముఖ్యంగా తల్లికి. మీ అమ్మకి ఎంతమంది పిల్లలు, మిమ్మల్ని ఎలా పెంచింది? ఇంతకంటే నేనేం చెప్పను. ఈ సంఘటన చూసిన తర్వాత మీకేమనిపించింది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్న విషయం ఏంటంటే R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.